సుమారు 1600 చిల్లర
4 సెంట్ చిల్లర
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే క్రాస్ అంటున్నారు. మాకు ఏంటంటే ఈ బిట్టు బాగుంది కాబట్టి మేము ముందుకు వచ్చింది. ఎందుకంటే సార్ కూడా అంటుంది, బాగోదా చోటు ఉంది కాబట్టి బిట్టు ముందుకు వచ్చింది.
వీళ్ళంతా బయట బయట మాకు ఐడియా లేదు ఏదో వీళ్ళంతా.
మా అసిస్టెంట్ అంతే.
ఆదోనిలో కొంతమంది వ్యక్తులు అమ్ముతున్నారంటే నిజం ఉంటే కూడా మళ్ళీ మనం సెకండ్ ఒపీనియన్ తీసుకుని పోవాలా. వాళ్ళు అట్లా ఫేమస్ అయిపోయినారు ఆదోనిలో.
కాదు, అప్పుడు ఏం చేసినా మున్సిపాలిటీ పోయినా, సచివాలయం పోయినా, సర్వే పోయింటే ఏ సర్వే లేదు. టౌన్ సర్వే లేదు. నేను టౌన్ సర్వే మున్సిపాలిటీ అయితే మళ్ళీ అపాయింట్మెంట్.
నా పేరు దేశాయ్ చంద్రన్న, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని. ఆదోనిలో సుమారుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడైతే మున్సిపాలిటీకి ఎక్కడైతే లేఅవుట్ అయింటుందో ఆ స్పేస్ మున్సిపాలిటీకి ఇచ్చింటారో ఆ స్థలాల్లో చాలా చోట్ల కబ్జా అవుతుంటే మేము 5 చోట్ల ప్రతి వారము స్పందనలో ఈ పలానా చోట పలానా మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేసినారు అని చెప్పి మేము స్పందనలో ఇస్తున్నాము. ఆ ప్రకారంగా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ ప్రకారంగా సర్వే చేయడము, వాళ్ళని ఖాళీ చేయించడం జరిగింది. ఈరోజు ఆదోని మున్సిపాలిటీ సచివాలయం అధికారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంత స్థలం ఉంది మున్సిపాలిటీది అని చెప్పి 10 సెంట్లు 10.6 ఏకర్స్లో ఇక్కడ మున్సిపాలిటీ స్థలం ఉంది. అయితే వెన్నెపూస సుబ్బారెడ్డి మరి గురురెడ్డి వీళ్ళు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రధాన అనుచరులు. వీళ్ళు ఈ స్థలాన్ని ఎక్కువ మెజర్మెంట్ చూపించి ఆదిత్య నర్సింగ్ హోమ్ యాజమాన్యం వాళ్ళకి అమ్మినారు. ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి సర్వే చేసి కొలతలేసి ఇక్కడంతా మార్క్ వేసినారు. మార్క్ వేస్తే వాళ్ళు అమ్మిన స్థలము మెజర్మెంట్స్ చూస్తే సగం కూడా లేదు. ఇది ఈ నర్సింగ్ హోమ్ యాజమాన్యం వాళ్ళు మోసపోయినారు. ఇది జరిగిన విషయము. మున్సిపాలిటీ ఎక్కడ చూసినా మేము మున్సిపాలిటీకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆదోని మున్సిపాలిటీలో 30 లేఅవుట్ స్పేసెస్ ఉన్నాయి. లేఅవుట్ స్పేసెస్ మున్సిపాలిటీకి ఇచ్చిన ఉన్నాయి. ఆ స్పేస్కు స్పెషల్ డ్రైవ్ చేపట్టి ఎక్కడెక్కడైతే అన్యాక్రాంతం అయిందో అన్యాక్రాంతం అయిన చోట మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు ఆ స్థలాన్ని మళ్ళీ వాళ్ళు అధికారంలోకి తెచ్చుకోవాలా, వాళ్ళు ఆ మున్సిపాలిటీ వాళ్ళు ఆక్రమించుకోవాలని ఇప్పటికీ 5 చోట్ల మేము ఇవ్వడం జరిగింది. 4 చోట్ల మున్సిపాలిటీ అధికారులు ఇచ్చినారు. అయితే ప్రతిసారి మేమే పోయి ఇవ్వలేము. మున్సిపాలిటీ అధికారులే స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని చెప్పి మేము 4వ తారీఖున ఈ స్థలం మీద స్పందనలు ఇస్తూ సబ్ కలెక్టర్ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి ప్రతి వారం వచ్చి మేము ఇవ్వడం ఏంటి సార్, మీరే స్పెషల్ డ్రైవ్ కమిషనర్కి చెప్పి చేపించండి అంటే చేపిస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా చేయలేదు. మళ్ళీ మేము తిరిగి మున్సిపాలిటీ అధికారులకు విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఎక్కడైతే మున్సిపాలిటీ స్థలం ఉందో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మొత్తం కొలతలేసి ఎవరైనా అన్యాక్రాంతం చేసింటే వాళ్ళని ఖాళీ చేయించాలా. అక్కడ చుట్టూ ఫినిషింగ్ వేయాలి. మున్సిపాలిటీ స్థలం ఏదనేది మున్సిపాలిటీ స్థలం ఫినిషింగ్ వేయాలి. కనీసం మన దగ్గర ఫండ్స్ లేవు, అవి లేవు అంటే కనీసం కంచెన నిర్మాణం చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడంతా ఇంతకుముందు పెద్ద డ్రైనేజ్ ఉండింది. సుమారుగా సంవత్సరం కింద, సంవత్సరం కింద వాళ్ళు వైసీపీ నాయకులు వచ్చినారు, వాళ్ళకి అమ్మినారు. ఈ డ్రైనేజ్ మొత్తం మూసిపారేసినారు. మూసిపారేసి ఈ స్థలం అంతా మాదే అని చెప్పి వాళ్ళు అమ్మేయడం జరిగింది వాళ్ళు. సో మోసాలు ఆదోని మున్సిపాలిటీలో గత 5.5 సంవత్సరాలుగా విచ్చలవిడిగా జరిగింది. మండిగిరి పంచాయతీలో జరిగింది, అదేవిధంగా ఆదోని మున్సిపాలిటీలో జరిగింది. ఇప్పటికైనా సబ్ కలెక్టర్ గారు, మేము ఇప్పుడు మేము ఏదైతే డిమాండ్ చేసినామో ఆ డిమాండ్ మేరకు మీరు వెంటనే పనిని చేపట్టాలని చెప్పి కోరుతున్నాం.
ఎన్ని సెంట్స్ సార్?
ఇది టోటల్గా 42 by 46 వాళ్ళది. మున్సిపాలిటీది వచ్చేసి 10.6 cents, 10.6 cents వాళ్ళది. ఎక్కడైతే 42, 46 ఉందో అమ్మిన వాళ్ళు అక్కడ సగం కూడా లేదు, అది సగం కూడా లేదు. వాళ్ళు ఏమో చూపించారు, ఈ మున్సిపాలిటీ స్థలాన్ని ఇది మా స్థలం అని చెప్పి చూపించారు. వీళ్ళు చూపించి మోసం చేశారు. ఇట్లాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలా, కేసులు పెట్టాలా, వీళ్ళకి జైలుకి పంపాలా. ఎవరైతే తప్పుడు మెజర్మెంట్స్తో కలిగి అమ్మినారో వాళ్ళ మీద కేసు పెట్టాలా. ఇది సార్ విషయం సార్.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.